నమస్కారం. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి జరుగుతున్న ఉప ఎన్నికల్లో ముఖ్యంగా నిరుద్యోగులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు మీరందరూ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము హామీలు ఇచ్చి ఈ వర్గాలకు ఏ రకంగా వెన్నుపోటు పొడిచారో మీరు ఈ ఎన్నికల్లో వివేకంగా ఓటు వేయాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ గారి యొక్క వికసిత భారత్ కల సాకారం చేయడానికి మీరందరూ కూడా చేయూతనిచ్చి తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం అటు నిరుద్యోగ సమస్య, విద్యార్థుల యొక్క స్కాలర్షిప్స్, ఫీ రియంబర్స్మెంట్, మూడు వందల పదిహేడు జీవో ఇవన్నీ కూడా సమస్యల పరిష్కారం కావాలన్నా, డాక్టర్లు, అడ్వకేట్లు మీ యొక్క సమస్యల పరిష్కారం కావాలన్నా మీ అమూల్యమైన ఓటు BJP అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించి అవకాశవాద రాజకీయాలకు స్వస్తి పలికి అభివృద్ధి రాజకీయాలకు తెలంగాణలో పెద్దపీట వేయడానికి, నరేంద్ర మోడీ గారికి వెన్నుదన్నుగా నిలబడడానికి పట్టభద్రులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.